పడవ కథ విన్నావా భాగ్య?
ఇంతే నేను.
వినలేవా? అయితే చిన్నప్పుడు మా స్కూల్లో చెప్పినుండే, చిన్నప్పుడు శిశు మందిర్ స్కూల్లో రోజు ఒక కథ చెప్తారు.
ఆ! హ్మ్.
అయితే అప్పుడు ఏం చెప్పారంటే, అప్పుడప్పుడు మా అమ్మ కూడా చెప్పింది, ఆ వయసుకి అప్పుడున్న దానికి అది అర్థమైంది.
హ్మ్.
తర్వాత ఈ ఆధ్యాత్మికంలో మనం పురోగతి సాధిస్తున్నప్పుడు ఆ పడవ కథ దీనికి అన్వయించుకుంటున్నాం మనం.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఏ స్థితిలో ఉన్నాము, చిన్నప్పుడు ఎంత గ్రహిస్తామో అంతే గ్రహిస్తాం, దేన్ని గ్రహిస్తామో దాన్ని గ్రహిస్తాం.
ఆ!
అదే పెద్దగైనాక
పెద్దగయినాక అర్థం చేసుకుంటాం.
అర్థం దాంట్లో నిగూఢ రహస్యాన్ని అర్థం చేసుకుంటాం. ఒకటే కథను తిప్పి తిప్పి దాంట్లో అన్నిటిని ఇమిడిచి చెప్పొచ్చు. అంటే జుట్టునమ్మ ఎన్ని కొప్పులన్నా వేయగలుగుతుంది అన్నట్టు.
ఆ! అవును.
అయితే చిన్నప్పుడు ఏం కథ చెప్పారంటే, మాకు మా అమ్మ కూడా అప్పుడప్పుడు గుర్తు చేస్తుండే చాలా టైం దొరికినప్పుడల్లా మా అమ్మ కథలు చెప్తుండే.
హ్మ్.
ఒక బ్రాహ్మణుడు ఉంటాడు, ఒక పురోహిత, ఒక పండితుడు ఉంటాడు. ఆయన వేరే ఊరికి వెళ్ళాలి. ఆ ఊరు వెళ్ళాలంటే నది దాటాలి. ఆయన నది దాటాలంటే పడవ ప్రయాణం చేయాలి. అట్లా అని చెప్పేసి ఆ నది దగ్గరికి వెళ్తాడు. నది దగ్గరికి వెళ్తే పడవ నడిపే ఆయన ఉంటాడు. ఉంటే ఆ పడవ ఆయనకు అడుగుతాడు, ఈ గట్టు నుంచి నన్ను ఆ గట్టుకు చేరేయు, నేను ఆ ఊరికి వెళ్ళాలి అంటే సరే అంటాడు. అంటే ఇంకెవరు ఉండరు, వాళ్ళిద్దరే ఉంటారు. ఆ మిగతా వాళ్ళు ఎక్కేవారు వచ్చే వరకు ఆగుదాం ఆగండి అంటే, వద్దు నన్ను ఒక్కరిని తీసుకెళ్ళు, సుఖంగా ఉంటది, నీకు అంత ధనం చెల్లిస్తా నీకు అంటే సరే అని చెప్పేసి పడవని ఎక్కించుకొని ఆయన ప్రయాణం అవుతా ఉంటాడు. పండితుడు అడుగుతుంటాడు, ఖాళీగా ఉండడం ఉండం కదా మనం, ఏదో ఒకటి మాట్లాడుకుంటేనే ప్రయాణం చేస్తాం కాబట్టి ఈయన కూడా పండితుడు కూడా ఆ నీకు చదువు వచ్చా అంటే రాదు నాయన అంటాడు. అదే చదువుకోలేవా నువ్వు, అయితే నీ జీవితం వేస్ట్ కదా, నీ జీవితం వేస్ట్ అయిపోయింది సగము అని అంట. అవునా అయ్యా అని ఆ పడవ నడిపే ఆయన అంటాడు. నాకు నేను నాకు ఏం రాదు, నేను పడవ నడుపుకొని బ్రతుకుతా అంటాడు. ఈ పండితుడు ఏమంటాడు, నేను నాలుగు వేదాలు చదివినా, ఉపనిషత్తులు చదివినా అన్ని వచ్చు నాకంటే, మరి నీకు నాలుగు వేదాల గురించి ఏమన్నా తెలుసా నీకు, నాకు ఇవన్నీ తెలుసు అంటే, నాకు తెలియదు నాయన, పెద్దలు మంచి మంచి మాటలు చెప్తే వింటా, విని దాన్ని ఆచరించుకుంటూ ఉంటా, నేను పడవ నడుపుకుంటా బతుకుతా, నాకు ఏ శాస్త్రాలు ఆ ఉపనిషత్తులు వేదాలు ఏవి తెలివై నాకు అంటే, అరే నీ జీవితం సగం మొత్తం వేస్ట్ అయిపోయింది కదా, నువ్వు మనిషిలాగా పుట్టినావు, నీకేం రావా, నీకు శ్లోకాలు కూడా రావా, భగవద్గీత ఏడు వందల శ్లోకాలు నోటికి రావా నీకు, నీకు వేదాలు రావా, ఉపనిషత్తులు రావా, అయితే నీ జీవితం వేస్ట్ రా అని అంటే, అవునా అయ్యా అట్లనా, ఒకటే వచ్చు నాకు, ఏది పడవ నడుపుడు ఒకటే వచ్చయ్యా అంటే అవునా అంటే, ఇంకా అడుగుతారు నీకు పురాణాలు తెలుసా, కథలు తెలుసా, పురాణాలు ఇతిహాసాలు తెలుసా అంటే, నీకు సాంఖ్యశాస్త్రం తెలుసా,
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇదేంటంటారు, వాస్తు శాస్త్రం తెలుసా? అరవై మూడు కళలు ఉంటాయి, అన్ని శాస్త్రాలు నీకు తెలుసా? వాస్తు శాస్త్రం తెలుసా? ఇవన్నీ అడుగుతుంటాడు. మీమాంసాలు తెలుసా? ఏం తెలుస్తాయి ఆయనకి? ఆయన ఏం చదువుకోలేడు, పడవ నడిపిస్తుండు. పడవ నడిపి తన నీకు శాస్త్రాలు ఇవన్నీ తెలుసా అంటే తెలియదు నాన్న, నేను నాకు ఇంతే ఇట్లా ఇంతే వచ్చి నేను పడవ నడిపించుకుంటూ బ్రతికేస్తా అని అంటాడు.
ఆలోచిస్తే
అంటే నీ జీవితం మొత్తం వేస్ట్ అయిపోయాయి కదా, చదువు లేకపోయి, నీకు వేదం తెలియకపోయి, వేదాలు నాలుగు ఉన్నాయని తెలియకపోయి, వాటిది అర్థం తెలియకపోయి, చదువుకోలేవు, భగవద్గీత చదువుకోలేవు, ఉపనిషత్తులు చదువుకోలేవు, ఏం చదువుకోలేవు, నీకు చదివే రాదు, నీ జీవితం మొత్తం వేస్ట్, వ్యర్థం, నీ జీవితం మొత్తం వ్యర్థం చేసుకున్నావు అని అంటాడు. అంటే అప్పుడే ఆ నడి వాగులోకి వెళ్తారు, అంటే ఆ వాగు అంటున్నా, నడి నదిలోకి వెళ్తారు, నది మధ్యనకి వెళ్తారు. నడి మధ్యనకి వెళ్ళంగానే నాకు ఇవేవి రావయ్యా, నేనేం చదువుకోలేను, ఇప్పుడు గాలివాన వస్తుంది, ఇంత పెద్ద గాలివాన వస్తుంది, తుఫాన్ వస్తుంది, నదిలా అలా ఇట్లా వస్తున్నాయి, ఎక్కువ నీళ్ళు వచ్చినాయి, తుఫాన్ వచ్చింది, ఇప్పుడు ఈ పడవ బోల్రా పడేటట్టుంది అయ్యా, పడవ బోల్రా పడుతుంది అయ్యా, మరి నీకు ఈత వచ్చా అయ్యా అని పడవ నడిపా అని అడుగుతాడు.
అడిగి అడిగింది.
అడిగితే అయ్యో నాకు ఈత రాదు, అయితే నాకు ఈత వచ్చయ్యా, నేను ఈదుకుంటూ అవతల గట్టుకు వెళ్ళిపోతా, నేను పట్టుకున్న ఈదనిక నాకు రాదు, నా నేను ఒక్కడినే ఈదుకుంటూ నేను పోతా, మరి నీకు ఈత వచ్చి అనుకుంటా, ఈత ఈత రాదా అయ్యా నీకు అంటే రాదు అంటే, అరే రే రే ఈతనే రాదు, నీ జీవితం మొత్తం వేస్ట్ కదా, ఇప్పుడు కొట్టుకొని పోతున్నావు కదా, ఇన్ని వేదాలు, ఇన్ని ఉపనిషత్తులు, ఇంత పురాణాలు ఇవన్నీ నీకు తెలుసు, ఇవన్నీ తెలుసుకున్నాడు ఈత రాదా అయ్యా, ఈత నేర్చుకునేది ఉంటివి కదా, ఇప్పుడు ఎట్లా మరి నువ్వు కొట్టుకోపోతావు, నేనైతే నా ప్రాణాన్ని రక్షించుకోవాలి కదా, ఆ ఎవరికైనా ప్రాణం మీద తీపి ఉంటది కదా, నన్ను నేను రక్షించుకోవాలి, నేను పట్టుకొని నాకు ఇదనిక రాదు, ఇది పాపం అవుతుంది, నేను పట్టుకొని నేను ఈదాలి, కానీ నేను పట్టుకొని ఈదితే నేను కూడా నీతో పాటు కొట్టుకొస్తా, కాబట్టి నీకు ఈత రాదు గోవిందా అని చెప్పేసి ఆయన దుంకి ఆయన ఈత కొట్టుకుంటూ వెళ్ళిపోతాడు. ఈయన ఏమవుతాడు, నడి సం నదిలా సుడిలా తిరిగిపోతాడు. దీని అర్థం ఏంది?
దీని అర్థం ఏంటంటే చదువురాని వాళ్ళకైనా వస్తుంది, నేర్చుకుంటారు వాళ్ళు, ఏదో ఒకటి వచ్చి ఉంటుంది.
దీన్ని మనం ఆధ్యాత్మికానికి అన్వయించుకుందాం. అంటే ఇప్పుడు మనం సాధన చేసినాం, గురువుని ఆశ్రయించినాం, గురువుని ఆశ్రయించి మనం జ్ఞానం తెలుసుకుంటున్నాం. ఆ కథని దీనికి అన్వయించుకుందాం, దీనికి అన్వయించుకొని చెప్పుకుందాం.
అను ఎట్లా ఎట్లా
ఎట్లా అంటే ఉపనిషత్తులు, వేదాలు, వేదాలు నాలుగు, ఆ వేదాలలో ఎన్నో శ్లోకాలు ఉంటాయి, వాటికి వేదాంతం ఉంటది, ఉపనిషత్తులు ఉంటాయి, దాంట్లో ఎన్నో శ్లోకాలు ఉంటాయి, అన్ని సకల శాస్త్రాలు ఉంటాయి. జీవితం మొత్తం అన్నిటిని చదివి చదివి అన్ని బుక్కులు తిప్పేసి తిప్పేసి అన్నిటిని చదువుతాం. చదివినంత మాత్రాన మనకి జ్ఞానం వస్తుందా?
వస్తుంది అంటే వస్తుంది.
మనము అన్ని ఉపనిషత్తులు అవన్నీ చదువుతాం, రావాలి, చదవాలి, ప్రతి ఒక్కరు చదవాలి. అది మనిషి యొక్క జీవిత గమ్యం ఏంటంటే అన్నిటిని తెలుసుకోవాలి. కానీ ఇది మనకిచ్చిన జీవితం కొద్ది రోజులే కదా. ఆ జీవితంలో మనం ఏం తెలుసుకోవాలి ఫస్ట్? ఇవి చదువుకుంటూనే ఉండాలా?
పరమాత్మను తెలుసుకోవాలి.
అంటే మనం ఈత కొట్టుడు నేర్చుకోవాలి.
ఈత కొట్టుడు నేర్చుకొని
ఈత కొట్టుడు నేర్చుకోవాలంటే ఏంది? మనం ధ్యానంలో రమించాలి.
ఈత కొట్టుడు ఈత కొట్టుడు నేర్చుకోవాలి, ఇది నేర్చుకోవాలి.
ఈత కొట్టుడు అంటేనే ధ్యానం చేసుడు. ధ్యానం చేసి చేసి మనకి ఏం లోపల దర్శనమైంది, మనకి పరమాత్మ ప్రకాశాన్ని అనుభవించినాం. మనకి ఇప్పుడు అయ్యో వేదాలు రాలేవే, ఉపనిషత్తులు రాలేవే, మనకు ఇన్ని శ్లోకాలు నోటెడ్ రాలేవే, ఇన్ని పద్యాలు రాలేవే,
వస్తాయి, అవే వస్తాయి.
ఆహా ఇన్ని పద్యాలు నాకు రాలేవు అని అనుకోవద్దు. వేరే వాళ్ళు వచ్చి నీకు ఇన్ని పద్యాలు వస్తాయమ్మా, నీకు నేను ఈ పద్యాలు వచ్చా, నీకు శ్లోకాలు వచ్చా, కంఠస్థం వచ్చా,
అన్నీ అంటావు కానీ నీకు భగవంతుని చూసినావా అంటే
ఆ కంఠస్థం వస్తే సరిపోతుందా? చిలక ఎన్ని పలుకులైనా పలుకుతుంది, అది ఆచరణలో పెట్టది. మరి కంఠస్థం వస్తే సరిపోతుందా, లేక ఆ పద్యాలలో ఉన్న భావానికి అర్థం పరమార్థంని అనుభవిస్తే తెలుస్తుందా?
అనుభవిస్తే తెలుస్తుంది, తెలుస్తుంది.
అనుభవిస్తే తెలుస్తుంది. అంటే మనకి వేదాలు ఉపనిషత్తులు జ్ఞానం చెప్పింది పరమాత్మ తత్వాన్ని. ఎట్లా అంటే పరమాత్మ తత్వాన్ని వర్ణించింది వేదం. ఆ పరమాత్మనే మనం ధ్యానంలో అనుభవించినాం కదా. వేదాలు చెప్పిన ఏంటి, ఉపనిషత్తులు చెప్పిన ఏంటి, ఈ గ్రంథాలు చెప్పిన ఏంటి అంటే పరమాత్మ ఇట్లుంటాడు, పరమాత్మని ఇట్లా చేరుకోండి, పరమాత్మ స్వరూపం ఇట్లుంటది, పరమాత్మ అంతటా ఉంటాడు, అణువులో అణువై ఉంటాడు, అంతటా ఉంటాడు, అంటక ఉంటాడు. అంతటా ఉన్నవు గురువర్యా, నీ వంటక ఉన్నవు గురువర్యా అంటారు. అంటే పరమాత్మ అంతటా ఉన్నాడు, అణువులో అణువై అఖండంగా వెలుగుతూ అంతటా ఉండి అంటకుండా ఉన్నాడు దేనికి? మరి అట్లాంటి పరమాత్మ తత్వాన్ని మనం పట్టుకున్నప్పుడు, వాటి వేద రహస్యాన్నే మనం పట్టుకున్నప్పుడు, అయ్యో నాకు శ్లోకాలు రాకపోయే, ఇవి రాకపోయే కాదు, మనం ఆల్రెడీ ఈదుతున్నాం, గట్టెక్కేసినాం. ఎప్పుడైతే పరమాత్మ తత్వాన్ని మనం లోపల అనుభవించినామో అప్పుడే మనం ఈ గట్టు నుంచి ఆ గట్టుకి పోయినాం. అంటే ఈ గట్టు ప్రపంచం, ఆ గట్టు, ఈ గట్టునుంటావా నాగన్న ఆ గట్టుకెళ్తావా, ఆ గట్టు పరమాత్మ.
ఆ గట్టు
అంటే ఈ ప్రపంచం గట్టు నుండి ఈదాలి ఇదంతా. ఈ సంసారం అంటే జనన మరణ చక్రం. ఇదంతా ఈది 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 మనం ఏ గట్టుకు పెడుతున్నాం?
మధ్య కొట్టుకోకుండా అవతల గట్టుకు చేరాలి.
కొట్టుకుపోకుండా ఏం పట్టుకోవాలి?
అది ధ్యానం పట్టుకోవాలి, పరమాత్మ
భగవంతుణ్ణి, గురువు చెప్పిన కీలకాన్ని పట్టుకోవాలి.
మంత్రాన్ని పట్టుకోవాలి.
గురువు నీకేం చెప్పిండో, ఎట్లెట్లా సాధన చేయమన్నాడో అది పట్టుకొని ఈ గట్టు నుంచి మనం ఆ గట్టుకి వెళ్ళాలి.
ఆ గట్టుకు ఈదాలి, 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 ఆ ఊరికి ఈదాలి.
ఈ ఈ ఊరు నుంచి ఆ ఊరికి వెళ్ళాలి. ఏ ఊరు ఇది? ప్రపంచం అనే ఊరు.
ఎట్లా ఎట్లా వెళ్ళాలి? ఈత కొట్టుకుంటూ పోవాలి.
ఎట్లా
ఎట్లా ఈత కొట్టాలంటే ధ్యానంతో చేయాలి.
సంసారం సాగరం అంటారు. ఇది పెద్ద సుడి, ఈదాలి.
దానిలోకి ఈదాలి.
ఈ సుడిలకెళ్ళి ఈది మనం ఆ గట్టుకి వెళ్ళాలి. ఆ గట్టులో ఎవరు ఉంటారు?
పరమాత్మ
ఆ గట్టుకి వెళ్తే ఈ గట్టు అవసరం లేదు. ఆ గట్టులు ఉంటే అంతటా మనమే చూస్తుంటాం. అంతటా తానే అణువులో అణువై ఉన్న పరమాత్మ ఎట్లనో మనం ఆ గట్టుకి వెళ్తే అంటే పరమాత్మ స్వరూపాన్ని అనుభవిస్తే మనమే పరమాత్మ అయిపోతాం. ఎందుకంటే అదే ఇది, అదే ఇది, పాలలో నీళ్ళు కలిపితే పాలే అన్నట్టు. దీని రహస్యం ఇది. అంటే సకల శాస్త్రాలు వస్తే సరిపోదు. సకల శాస్త్రాలలో ఏ దాన్ని వర్ణించి చెప్తుందో దాన్ని అనుభవించు. ఒక లడ్డు గురించి వర్ణించింది. లడ్డు గురించి ఎట్లా? లడ్డు ఇట్లుంటది, తీయటి పదార్థము, దీన్ని దీంతో చేస్తారు, శనగపిండి వేసి, చక్కెర వేసి, నూనె వేసి, దేవి దాంట్లో నీళ్ళు కలిపి బూంది కొట్టి ఇట్లా లడ్డులాగా చేసి ఇట్లా అంటనే ఉంటామా?
దాని రుచి ఎట్లుంటుంది, ఆ దాని రుచి ఎట్లుంటుంది తింటాం అంటేనే ఎట్లుంటుంది, దాని ఎట్లుంది, దాని టేస్ట్ ఎట్లుంది, దాని దాని తీయగా ఉందే
ఆ లడ్డు ఇట్లనే ఉంటది, ఇట్లనే ఉంటది అంటామా? ఆ అంటే ఆ పదార్థాన్ని అనుభవించాలి మనం, పదార్థాన్ని అనుభవించాలి.
అనుభవించాలి.
ఇది దీని కథ సారాంశం. ఇప్పుడు చిన్నప్పుడు ఆ విధంగా అర్థమైపోయింది, ఇప్పుడు మనకి ఈ విధంగా అర్థమవుతుంది.
ఇప్పుడు ఈ విధంగా
ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. జై గురు.
ఇది ముక్కు రాస్తే.